హాయ్ ఫ్రెండ్స్, అవాజు. ఈరోజు మనం ఈ వీడియోలో fourteenth June two thousand twenty four నాడు మన ఇండియన్ stockmarket యొక్క మూవ్మెంట్ ఏ విధంగా ఉండబోతుందో ఈ వీడియోలో క్లియర్గా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. First Nifty fifty Nifty fifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకు ఉన్న ప్రకారం niftyfifty యొక్క హై వచ్చేసి twenty three thousand five hundred fifty వరకు హై వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. లో వచ్చేసి twenty three thousand two hundred fifty వరకు లో సైడ్ రావడానికి స్కోప్ ఉంది. కాబట్టి మీరు fourteenth June two thousand twenty four నాడు nifty ఫిఫ్టీని బేస్ చేసుకుని ఈక్విటీ మార్కెట్లో trading చేసినా సరే లేదా ఆప్షన్ trading చేసినా సరే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి twenty three thousand five hundred fifty, లో వచ్చేసి twenty three thousand two fifty. ఈ టూ నెంబర్స్ మధ్య niftyfifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మనకున్న మరొక index banknifty. Banknifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకు డేటా ప్రకారం banknifty యొక్క హై వచ్చేసి ఫిఫ్టీ థౌజండ్ టూ హండ్రెడ్ గాను, లో వచ్చేసి forty nine thousand five hundred గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి మీరు fourteenth June two thousand twenty four నాడు బ్యాంక్ నిఫ్టీని బేస్ చేసుకొని ఆప్షన్ trading చేస్తే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి fifty thousand two hundred, లో వచ్చేసి forty nine thousand five hundred. ఈ టూ నెంబర్స్ మధ్యనే banknifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మనకున్న మరొక ఇండెక్స్ ఏదంటే కనుక finnifty. finnifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకు డేటా ప్రకారం finnifty యొక్క హై వచ్చేసి twenty two thousand four hundred fifty గాను, లో వచ్చేసి twenty two thousand one hundred fifty గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి మీరు fourteenth June two thousand twenty four నాడు ఫిన్ నిఫ్టీని బేస్ చేసుకొని ఆప్షన్ trading చేస్తే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి twenty two thousand four hundred fifty, లో వచ్చేసి twenty two twenty two thousand one fifty. ఈ టూ నెంబర్స్ మధ్యనే finnifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మీ అందరికీ వచ్చే కామన్ డౌట్ ఏంటంటే ఓవరాల్గా fourteenth June two thousand twenty four నాడు మన ఇండియన్ stockmarket మూవ్మెంట్ ఎలా ఉండొచ్చు డౌట్ మీకు రావచ్చు. అయితే ఇక్కడ మనకు ఉన్న డేటా ప్రకారం niftyfifty కావచ్చు, banknifty కావచ్చు, finnifty కావచ్చు, ఈ మూడు ఇండెక్స్లు ఓపెన్ అయితే హెవీ గ్యాప్ అప్ లేదా నార్మల్ గ్యాప్ అప్ లేదా హెవీ గ్యాప్ డౌన్ లేదా నార్మల్ గ్యాప్ డౌన్లో ఓపెన్ అవుతాయి. హెవీ గ్యాప్ అప్లో ఓపెన్ అయితే మీకు నైన్ థర్టీ వరకు సిఈ ట్రెండ్లో కొనసాగి దాని తర్వాత అప్ డౌన్ అవుతూ మీకు సైడ్ వేస్ ఉండడానికి ఛాన్స్ ఉంది. నార్మల్ గ్యాప్ అప్లో ఓపెన్ అయితే నైన్ థర్టీ వరకు సిఈ ట్రెండ్లో కొనసాగి దాని తర్వాత అప్ డౌన్ అవుతూ మీకు ట్వెల్వ్ థర్టీ తర్వాత సిఈలోకి వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. అలా కాకుండా హెవీ గ్యాప్ డౌన్ అయితే నైన్ థర్టీ నైన్ ఫార్టీ వరకు ఫాల్ అయ్యి దాని తర్వాత అప్ డౌన్ అవుతూ సైడ్ వేస్ ఉండడానికి ఛాన్స్ ఉంది. అలా కాకుండా నార్మల్ గ్యాప్ డౌన్ అయితే నైన్ థర్టీ వరకు ఫాల్ అయ్యి దాని తర్వాత అప్ డౌన్ అవుతూ మీకు వన్ తర్వాత సిఈలోకి వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. ఓవరాల్గా చూస్తే కనుక ఫోర్టీన్త్ జూన్ రోజు కూడా మార్కెట్ మ్యాక్సిమం సైడ్ వేస్ అంటే నేను ఇచ్చిన హైకి లోకి మధ్యలో మార్కెట్ మూవ్మెంట్ ఇవ్వడానికి ఎక్కువైతే ఛాన్స్ ఉంది. ఇక్కడ మీరు సిఈఎన్టీ తీసుకుంటే నేను ఇచ్చిన హైని బేస్ చేసుకొని అంటే నేను ఇచ్చిన హైకి దగ్గర దగ్గరలో ఉంటా లేదా నేను ఇచ్చిన హై బ్రేక్ అయినా ఎక్సిట్ అయ్యే ప్రయత్నం చేయండి. లేదా మార్కెట్ పడిపోతుంది అనుకుని మీరు పీఈఎన్టీ తీసుకుంటే నేను ఇచ్చిన లోకి దగ్గర దగ్గరలో లేదా నేను ఇచ్చిన లో బ్రేక్ అయిన తర్వాత ఎక్సిట్ అయ్యే ప్రయత్నం చేయండి. మ్యాక్సిమం మార్కెట్ అయితే నేను ఇచ్చిన హైకి లోకి మధ్యలో మార్కెట్ మూవ్మెంట్ ఇవ్వడానికి స్కోప్ ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.
ఛానల్ మటుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, వందే మాతరం.